Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. రామమంత్రయోగం. రామ అంటే ర ఆ మా అనే మూడు బీజాక్షరాల సంపుటి. మంత్రశాస్త్రంలో రా అంటే అగ్నిబీజం, అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది. ఆ అంటే సూర్యబీజం, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మా అంటే చంద్రబీజం, శాంతి ఆనందాలనిస్తుంది. రామనామం జపించినందువల్ల ఆ మూడు బీజాక్షరాల శక్తి అంటే శుద్ధి, జ్ఞానము, శాంతి, ఆనందాలు లభిస్తాయి. శ్రీచక్రం 9 ఆవరణాలు కలిగినది. వాటిలో మొదటి 3 అగ్ని ఆవరణలు, తరువాతవి సూర్యచంద్ర ఆవరణలు. రామ అనే మంత్రాన్ని ధ్యానిస్తే శ్రీచక్రాన్ని అర్చించిన ఫలితం వస్తుంది. కుండలిని చక్రంలో మూలాధారం నుంచి మొదలుపెట్టి మొదటి 2 అగ్ని, తరువాతవి వరుసగా సూర్య చంద్రమండలాలుగా భావించాలి. రామ మంత్రాన్ని జపం చేస్తే మనకు తెలియకుండానే కుండలిని శక్తి జాగృతమవుతుంది. అందుకే శ్రీరామ రామ రామేతి అనే 3 సార్లు అంటే 1000 సార్లు విష్ణునామస్మరణ చేసిన ఫలితం కలుగుతుందని చెప్పారు. కదిలే శరీరం, పలికే నోరు, ఆలోచించే మనస్సు, ఈ మూడింటిలోనూ ఎవరు వ్యాపించి ఉన్నారో, ఎవరు ఆత్మశక్తిగా వెలుగొందుతున్నారో ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడమే మానవ జీవనానికి పరమావధి. మన శరీరంలోనే ఆత్మజ్యోతి అయి వెలిగే రాముడు ఆత్మారాముడు. రామాయణం కేవలం మనిషి కథ కాదు. రామాయణం పారాయణ చేయడం వల్ల అపూర్వ ఫలితాలు పొందుతున్నవారు ఉన్నారు. రాముడు ధర్మం చెప్తాడు. రాముడే మనకు ధర్మ మార్గంలో నడిచే శక్తినిస్తాడు. రాముడే చెయ్యి పట్టి నడిపిస్తాడు. ఆ రాముడే మోక్షాన్నిస్తాడు.